అడ్డగించింది. దీన్ని విన్న అగస్త్య మహర్షి క్షణకాలం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అంటే చూడండి, దేవతలు అందరూ వచ్చారు. ఆ వింధ్యా పర్వతం కొంచెం స్పర్ధతో సూర్యగమనాన్ని ఆపేసింది. కాబట్టి మేమందరము మీ యొక్క శరణార్థి అయి వచ్చాము, బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడంటే తెలిసిపోయింది కదా అని చెప్పగానే, అయ్యో నేను కాశీ వదిలిపోయే సమయం వచ్చిందా అని ఒక్క క్షణకాలము ఆయన పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది కదా. కానీ అంతకన్నా మరుక్షణమే ఏం చెప్పంటే, దేవకార్యము కొరకు దేవతలకు సమాధానపరిచి తప్పకుండా ఇప్పుడే వెళ్ళిపోతా అని వాళ్ళకి చెప్పాడు. చూడండి, అయితే ఇప్పుడు మనం అనుకుంటాము ఆయన చూడండి వెంటనే మళ్ళా పాపం దేవతలు ఎక్కడ డీలా పడిపోతారేమో, అలా ఎక్కడి నుంచి వచ్చారు, బ్రహ్మలోకం నుంచి వచ్చాడు, అందులో అందరికీ పితామహులు లాంటి వాడు బ్రహ్మ పంపించాడు. ఇప్పుడు నేను ఇప్పుడే పోవాలా, కాసేపు ఆగిపోతా, రేపు పోతా అంటే మళ్ళీ వీళ్ళు ఎటు బాధపడతారో ఏమని ఆయన క్షణకాలంలో అజ్ఞాతంలోకి వెళ్ళాడు. ఓ నేను కాశీని వదిలిపోయే పరిస్థితి ఏర్పడింది అనుకున్నాడు. కానీ తక్షణమే కోరుకున్నాడు. కోరుకొని తప్పకుండా ఈ దేవకార్యానికి ఇప్పుడే వెళ్ళిపోతా అని వాళ్ళకి సమాధానపరిచాడు. పరిచి బృహస్పతి లోపాముద్ర పాతివ్రత్యము, ఇక్కడ చూడండి ఈ యొక్క అధ్యాయం అయిపోయింది. బృహస్పతి లోపాముద్ర దేవి యొక్క పాతివ్రత్యము గురించి చెప్పాడు కదా. ఇది విన్న ఎడల ఒకవేళ ధర్మపత్నిగా ఎవరన్నా ఉన్నట్లయితే ఆవిడ పాతివ్రత్యము నాలుగింతలు పెరుగుతుందట. అలాగే మిగతా మాలాంటి మగవాళ్ళు ఎవరన్నా విన్నప్పటికీ సర్వ పాపాలు పోయి ఇంద్రలోకంలో సుఖాలు అనుభవిస్తారు. ఇంద్రుడితో ఇంద్రుడితో ఇంద్రలోకంలో మనం అంటే ఇవన్నీ చాలా అవకాశాలు మనకి. భగవంతుడు కాశీలో మనం ఉన్నామంటే ఎన్నో అవకాశాలు ఇచ్చాడు. అసలు కాశీ అంట నేనైతే ఎంత అనుభవిస్తున్నానో అంత గొప్పది మరొకటి ప్రపంచంలోనూ లేదు. నేను ఎక్కడెక్కడ ఎక్కడెక్కడో తిరిగి వచ్చినప్పుడు మీకు చెప్పాను, ప్రతి దగ్గర అంటే నేను వెతికేవాడిని. కొంతమంది మీలాంటి వాళ్ళు పలానా దగ్గర పలానా గుడి ఉందంటే నిజంగా ఆ గుడికి ఆ స్థాయి ఉందా అని వెళ్ళేవాడిని. అది కొన్నిట్లో కనపడేది, కొన్నిట్లో ఏదో లోపాలు కనపడి వచ్చేసేవాడిని. ఇది అనమాట ఒక నమస్కారం వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి కాల కాలం ఉంది, కాలం అనుమతి ఉంది వాళ్ళకి. ఈ విధంగా మనకి ఎన్నో గొప్ప ఇది ఈ యొక్క స్త్రీ మహిమ చెప్పాడు. రేపు ఇప్పటికి మనకి నాలుగు అధ్యాయాలు అయిపోయింది. రేపు ఐదవ అధ్యాయంలో ఈ యొక్క అగస్త్యముని అర్ధ నిమిషంలో వెళ్తాడు అక్కడికి. ఇక్కడ నుంచి ఎంత సమయంలో వెళ్తాడు? అర్ధ నిమిషంలో వెళ్ళి ఆ వింధ్యా పర్వతం యొక్క వింధ్యా పర్వతం పాపం ఏమన్నాడు, ఈయన పోగానే వింధ్యా పర్వతము భూమికి సమానముగా, భూమికి సమానంగా, అయ్యో ఆ ఏంటి ఈయన కోటి సూర్య తేజస్సుతో వస్తున్నాడు. ఈశ్వరుడి యొక్క రూపం తేజస్సు అలా ఉంటుంది. అలా రాగానే ఆయన భూమికి సతికిలా పడి ఈ యొక్క నమస్కారం చేశాడట. ఆ నేను నమస్కారం చేసావు, నేను ఇప్పుడు ఇటు వెళ్ళొస్తాను, నువ్వు అలాగే ఉండాలి. ఇప్పటికీ అలాగే ఉంటాడు.
అదే మీద ఇంకా రాలేదు. అయితే ఈ యొక్క అగస్త్యముని రేపు మనం చెప్పుకుందాం. ఈ కాశీని వదిలిపోతాడు. ఈ అర్ధ నిమిషంలో ఆయన మళ్ళీ ఏ విధంగా పరితాపం చెందుతాడో, భార్యతో ఏ విధంగా ఆయన కాశీని వదిలేటప్పుడు ఎవరెవరు కాశీని వదిలే పరిస్థితి ఏర్పడుతుంది, దీనిలో ఏ కాశీలో ఉన్న దేవతలందరినీ ఎవరెవరికి పిలుస్తాడో, ఎవరెవరితో మాట్లాడతాడో, ఎవరెవరు ఏం చేస్తాడో రేపు మనం చూసుకుందాం. అయితే ఈయన మళ్ళా కాశీ ప్రవేశం ఉంది ఆయన. అంటే ఆయన మళ్ళా కొల్హాపూరికి వెళ్తాడు. కొల్హాపూరికి వెళ్ళినప్పుడు అక్కడ లక్ష్మీదేవి దర్శనం అవుతుంది ఆయనకి. ఆ లక్ష్మీదేవిని వరం అడుగుతాడు ఈయన. ఈయన కూడా అక్కడ అగస్త్యముని స్తోత్రమని లక్ష్మీ అష్టోత్తరం ఒకటి ఉంది. ఆ స్తోత్రం ఆవిడకి చేస్తాడు. ఆవిడ అది మీకు రేపు చెప్తాను. అయితే ఆవిడ చెప్పినప్పుడు లక్ష్మీదేవిని వరం అడుగుతాడు, అమ్మా నేను కాశీ పోవాలి అంటే ఆవిడ చెప్తుంది, ఇప్పుడు కాదు, ఇరవై ఏడవ ద్వాపర యుగంలో వ్యాస భగవానుడిగా నువ్వు మళ్ళా కాశీ వెళ్తావు, అప్పుడు తారక మంత్రాన్ని వింటావు అని చెప్తుంది. అంటే మనం అనుకున్నాం ఇప్పుడు ఇరవై ఏడు అంటే మీరు భయపడ్డారు, వాళ్ళకి ఇరవై రోజు ఇరవై రోజులు సమానం. అంటే వాళ్ళు దేవతలు కాబట్టి వాళ్ళకి క్షణికాలం.